కల్లూరు మేజర్ పంచాయతీ మున్సిపాలిటీగా ఉన్నతిగా చేసే విషయంలో శుక్రవారం ఈవో నాగేశ్వరరావు అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. సభలో కల్లూరు మున్సిపాలిటీ ఉన్నతిపై పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు ఆమోదం తెలపగా సభలో తీర్మానించారు. ఈ తీర్మానాలకు సంబంధించి ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి పంపనున్నట్లుగా ఎంపీడీఓ చంద్రశేఖర్ ప్రకటించారు.
పంచాయతీని మున్సిపాలిటీ చేయడానికి అంగీకరించిన వారు చేతులెత్తవలసిందిగా కోరుతున్నాం. మున్సిపాలిటీ కావాల్సిన వారు. Okay, thank you అండి. అలాగే.